తలలు వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఉదయకాల సమయం మొదలుకున్న ఆయన ఇగోనైనా ఈ రాత్రికాల సమయం వరకు తండ్రి ఎంతగానో మీ దయరెక్కల చాటున భద్రపరిచి మీ కృపా కాపుదల దయచేసి తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. పరమ తండ్రి, అద్భుతములు చేయి దేవా, మీకే స్తుతి. బలవంతుడైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. సర్వశక్తి గల మా దేవా, నీకే మహిమ. సముద్ర పొంగును దాని తరంగమును అణిచివేచున్న మా దేవా, మీకే స్తుతి. సత్యవంతుడు మా దేవా, మీకే స్తోత్రం. అద్వితీయ సత్యవంతుడు మా దేవా, నీకే మహిమ. తండ్రి యొక్క ఒక్కడైనటువంటి మా దేవా, మీకే స్తుతి. యెహోవా నామం బలమైన దుర్గము, మీకే స్తుతి. పరిశుద్ధాత్మ దేవా, మీకే స్తోత్రం. సత్య స్వరూపమైనటువంటి ఆత్మదేవా, నీకే మహిమ. కరుణ నొందించే ఆత్మదేవా, మీకే స్తుతి. మహిమ స్వరూపమైనటువంటి ఆత్మదేవ, మీకే స్తోత్రం. జీవమునిచ్చే ఆత్మదేవ, నీకే మహిమ. తండ్రి యొక్క ఆత్మదేవ, మీకే స్తుతి. క్రీస్తు యొక్క ఆత్మదేవ, మీకే స్తోత్రం. జ్ఞాన వివేకమునకు ఆధారముగా ఆత్మదేవ, నీకే మహిమ. బలమునకు ఆధారముగా ఆత్మదేవ, మీకే స్తుతి. జీవింపజేయ ఆత్మదేవ, నీకే స్తోత్రం. మమ్మను ఓదార్చువాడమైనటువంటి మా తండ్రి, మీకే స్తోత్రం. జ్ఞానము గల ఆత్మదేవ, నీకే స్తుతి. ప్రభు యొక్క ఆత్మదేవ, మీకే స్తోత్రం. ప్రభు యొక్క ఆత్మదేవ, మీకే స్తోత్రం. నిత్యుడగు ఆత్మదేవ, నీకే మహిమ. సర్వోన్నతుడైనటువంటి శక్తి, సర్వోన్నతుడి శక్తి అయినటువంటి ఆత్మదేవ, మీకే స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, నీకే మహిమ. కుమారుని యొక్క ఆత్మదేవ, మీకే స్తుతి. దత్తపుత్రాత్మాను దేవ, మీకే స్తోత్రం. దయగల ఆత్మదేవ, నీకే మహిమ. ఇజ్రాయెల్ సృష్టికర్త, మీకే స్తోత్రం. ఇజ్రాయెల్ కాపరి, నీకే మహిమ. ఇజ్రాయెల్ పరిపాలించే అధిపతి, మీకే స్తుతి. ఇజ్రాయెల్ ఆధారమైనటువంటి వాడా, మీకే స్తోత్రం. ఇజ్రాయెల్ ఆశ్రయమైనటువంటి వాడా, నీకే మహిమ. ఇజ్రాయెల్ ఆధారమైనటువంటి వాడా, మీకే స్తుతి. ఇజ్రాయెల్ యొక్క వెలుగే ఉన్నటువంటి వాడా, మీకే స్తోత్రం. జీవం గల మా తండ్రి, మీకే మహిమ. మాకు రాజ్యం అనుగ్రహించుటకు ఇష్టమైనటువంటి మా తండ్రి, నీకే మహిమ. మహోన్నతుడగు మా దేవా, మీకే స్తోత్రం. మహాదేవా, నీకే స్తోత్రం. దేవాతి దేవా, నీకే స్తోత్రం. జీవం గల మా దేవా, నీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ గలటి మా తండ్రి నాయన, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన, మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరచుకున్నారు నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను మాకు దయచేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా కీర్తన గ్రంథము 103:12 మీరు సెలవిచ్చిన రీతిగా నాయన, పడమటకు తూర్పు ఎంత దూరం ఆయన మన అతిక్రమంలో అంత దూరపరిచి ఉన్నాడని లేఖనములో సెలవిచ్చిన రీతిగా తండ్రి, ఇంకా నేను మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల, ఇక నేను మా తల్లి గర్భాన పడింది మొదలుకొని ఇప్పటి వరకు చేసిన అటువంటి పాపములన్నీ కూడా మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నామయ్యా. అయ్యా, మా పాపములకు విముఖుడు కమ్మని నిస్సోపతో మా పాపలు పరిహరించమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. నాయనా తండ్రి, ఎందరో తల్లిదండ్రులైనా వారి పిల్లల బ్రతుకులు బాగులేవని నాయన సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు తండ్రి ఇగోనైనా తమ పిల్లలు సరిగ్గా పెంచలేకపోయామని తండ్రి ఇగోనైనా ఇప్పుడు బాధపడుతున్నటువంటి ఎంతోమంది తల్లిదండ్రులు ఉన్నారైనా అగో తండ్రి, తల్లిదండ్రులు అటువంటి పిల్లలు తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా సహాయం చేయండి నాయన. ఎందరో తల్లిదండ్రులు పిల్లల పరిస్థితులు బాగులేవని బాధపడుతున్నారు. ఎందరో నాయన పిల్లలు తల్లిదండ్రుల పరిస్థితులు బాగులేవని తండ్రి వారి అనారోగ్య విషయంలోనే కానీ తండ్రి, వారి ఆరోగ్య విషయంలోనే కానీ తండ్రి, వారి నాయన ఇదిగో తండ్రి వారి బాధ్యత లేకుండా తిరుగుతున్నటువంటి విషయాలలోనే పిల్లలు ఎందరో నాయన తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేయుచుండగా తండ్రి నాయన వారి ప్రార్థన ఆలకించమని తండ్రి వారి ప్రార్థనకు సహాయం దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా వారి బ్రతుకులు తీర్చిదిద్దమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇగో నాయన ఎందరో పిల్లలు తండ్రి నాయన ఇంకో నాయన తల్లిదండ్రుల ఆరోగ్యం కొరకు నాయన ప్రార్థన చేయుచుండగా తండ్రి వారి ఆర్థిక పరిస్థితుల గురించి ప్రార్థన చేయుచుండగా నాయన మీ సన్నిధి తోడించండి నాయన. ఇక నాయన వారి నిత్య జీవము కొరకు తండ్రి మీ సన్నిధిలో నాయన ప్రార్థన చేయుచున్నాం నాయన. తండ్రి ఇక నాయన ప్రార్థన ఆలకించే దేవుడు నాయన మీ సన్నిధిలో నాయన ప్రతి ఒక్కరి ప్రార్థనను నాయన ఆలకించి నాయన సహాయము దయచేయమని మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అనేక మంది పిల్లలు నాయన ఇగో తండ్రి అద్దెకు ఇల్లులు దొరకక తండ్రి సొంత ఇల్లు లేక ఎన్నో ఆర్థిక ఇబ్బందులతో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి ఎందరో మీ పిల్లలు ఉన్నారు నాయన. ఇక ఒక్క మారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇక నాయన మీ సన్నిధి తోడించండి అయ్యా, మీ కృప తోడించండి అయ్యా. నాయన మీ కృప మీ పిల్లలపై ఉంచమని అడుగుచున్నామయ్యా. అయ్యా దేవా ఇదిగో తండ్రి నాయన ఇంకా నాయన మీ సన్నిధిలో నాయన శోధనలోను వేదనలోను బాధలలోనూ ఉన్నటువంటి నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న బిడ్డలందరికీ కూడా తండ్రి శాంతిని సమాధానను రక్షణ దయచేయమని, శోధన తప్పించుకోవడానికి కావలసిన మార్గాల దయచేయమని, శోధన జయించుటకు కావలసినటువంటి నాయన శక్తిని దయచేయమని మీ పరిశుద్ధాత్మతో అభిషేకము కుమ్మరించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. తండ్రి పరిశుద్ధ అనేక మంది దీర్ఘకాలపు వ్యాధులతో బాధపడుతున్నారు నాయన. ఎందరో గుండె సమస్యలతోనూ కిడ్నీ సమస్యలతోనూ బీపీ షుగర్ హార్ట్ అటాక్ అనేక రకాలైన వ్యాధులతో బాధపడుతూ ఉన్నటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి వారికి అందరికీ కూడా తండ్రి నాయన స్వస్థత దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇగో తండ్రి బెతెస్తా కోనేటి దగ్గర దీర్ఘకాలంతో ఆ వ్యాధితో బాధపడుతున్న రోగిని తండ్రి జ్ఞాపకం చేసుకుని నీవే వెళ్ళి స్వస్థపరిచిన దేవుడవు నాయన. అయినా మీ కృపతో తండ్రి ఇక నా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలకి తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని స్వస్థత దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీ కృప తోడించండి అయ్యా. అయ్యా ఇంకో తండ్రి ఏలియా తండ్రి మన వంటి స్వభావం గల మనుష్యుడే వర్షింపకుండినట్లు త్రాశక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షింపలేదని నాయన లేఖనము సెలవిచ్చుతున్నది కదా అయ్యా. ఇగో తండ్రి నాయన విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతడు లేపును, ప్రభు అతను లేపును, అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ నొందునని సెలవిచ్చావు కదా తండ్రి. ఇదిగో నాయన మీ సన్నిధిలో నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పిల్లల ప్రార్థనను నీవు ఆలకించి సహాయము చేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగో నాయన, ఇదిగో తండ్రి నాయన కానీ కూలి పని చేయించున్నటువంటి వారినే కానీ, చెడు అలవాటుకు బానిస అయిపోయినటువంటి బిడ్డలనే కానీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మొబైల్ ద్వారా అనేక పాపాలలో పడిపోతున్నారైనా, మొబైల్లో సమయం వృధా చేసుకున్నటువంటి బిడ్డలనే కానీ, మొబైల్లో అశ్లీల చిత్రాలు చూస్తూ తండ్రి నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలనే కానీ, ఆయన ప్రార్థన చేయలేకపోతున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రార్థనను ఆటంకపరిచే ప్రతి దుష్ట శక్తులను బంధించమని తండ్రి ఇదిగో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ సన్నిధిలో అర్థిస్తున్నాము ఆయన. ఎల్లప్పుడూ మేము విసుగ ప్రార్థన చేయనట్లు సహాయం చేయండి ఆయన. ఆయన ఆత్మతోను మనసుతోను ప్రార్థన చేయడం మాకు నేర్పించండి తండ్రి. యాకోబు వలె పట్టుదల కలిగి యోసేపు వలె పరిశుద్ధులుగా ఉండినట్లు నాయన మీ దయారెక్కల చాటున భద్రపరచమని అర్థిస్తున్నామయ్యా. అయ్యా మీ పరిశుద్ధాత్మ అభిషేకం మాపై దయచేయండి అయ్యా. అయ్యా మీ అంత్యకాల దినములలో తండ్రి మీ ఆత్మ సహాయం దయచేయమని అర్థిస్తున్నాను నాయన. ప్రార్థనా శక్తిని దయచేయండి అయినా. యిర్మీయా వలె రోధించే ప్రార్థనా శక్తిని మాకు దయచేయండి అయ్యా. అయ్యా మేము ప్రార్థన చేయకుండా అడ్డగించే ప్రతి దుష్ట శక్తులను తండ్రి మా కాళ్ళ క్రింద అనగ దొక్కించమని తండ్రి చితక తొక్కించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఇదిగోనైనా ఇకనైనా ఈ నాయన ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన గర్భిణీ స్త్రీలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయా పురిటి నొప్పులతో బాధపడుతున్నటువంటి ప్రతి స్త్రీని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ సహాయం దయచండి అయ్యా. తల్లి బిడ్డ క్షేమకరంగా ఉండినట్లు నాయన మీ కృపా కాపుదల దయచండి అయ్యా. అయ్యా పిల్లలు లేక బాధపడుతున్నటువంటి ఎందరో దంపతులు ఉన్నారయ్యా. అయ్యా వాళ్ళందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. హన్నాను, జకర్యాను, అబ్రహామును, సారమ్మను ఏ విధముగా అయితే జ్ఞాపకం చేసుకుని వారి గర్భాలు తెరిచావో నాయన, అట్టి రీతిగా తండ్రి ఇంకా నేను ప్రార్థన వినుచున్నటువంటి వారిలో ఒకవేళ పిల్లలు లేక బాధపడుతుంటే నాయన అటువంటి బిడ్డలను ఒక్క మానటువంటి దంపతులు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం నాయన. సాతాను తంత్రాలలో పడిపోకున్నట్లు నాయన మీ కాపుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. యోసేపు వలె తప్పుదము చేయకుండా జైల్లో పడి శిక్ష అనుభవిస్తున్నటువంటి బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఏ బిడ్డల వారిని ఇరికించారో నాయన, నేను ఏ విధంగా వారికి ఉన్నారో అటువంటి బిడ్డలను మీ సన్నిధిలో ఒక్క మారు జ్ఞాపకం చేసుకున్న బిడ్డలను నాయన వారి నిర్దోషత్వాన్ని బట్టి వారిని విడుదల దయచేయమని నాయన మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇంకో యోసేపు వలె తప్పు ఇదిగో తండ్రి మీ సన్నిధిలో నాయన వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన. సువార్త గ్రహించలేనటువంటి ఎన్నో ఆత్మలు ఉన్నాయనైనా వారికి అందరికీ ఆత్మశక్తిని దయచేయండి అయినా. సువార్త గ్రహించినట్లు వారి మనోనేత్రలు వెలిగించమని అడుగుతున్నాం తండ్రి నాయన. ఇదిగో తండ్రి అడవులలో నివసిస్తున్నటువంటి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇక అడవులలో నాయన సువార్త రక్షణ సువార్త ప్రకటన చేయడానికి వెళ్ళినటువంటి ఇదిగో మీ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. సమయోచితమైన జ్ఞానం వారికి ఇవ్వండి అయ్యా. అయ్యా సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన మీ దయరెక్కల చాటున భద్రపరచమని వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి స్త్రీని నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. స్త్రీలందరూ కూడా తండ్రి వాక్యాన్ని ప్రకటించే వారుగా ఉండినట్లు నాయన తగిన శక్తిని, జ్ఞానమును, బుద్ధిని దయచేయమని అడుగుతున్నాము నాయన. నాయన స్త్రీలకు అందరికీ తండ్రి ఇదిగో నాయన తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించేవారుగా, స్వస్థబుద్ధి గలవారుగా నాయన మంచివారే ఉండవలనని తండ్రి ఉండినట్లు నాయన ఉండవలనని నాయన వాక్యము సెలవిచ్చినది కదా. అట్టి కృప దయచేయండి నాయన. అలాగే తండ్రి వృద్ధ స్త్రీలు కొండగతులను మిగులు మద్యపానాసక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు కలిగి ఉండవలనని నాయన దేవుని వాక్యము సెలవిస్తున్నది కదా తండ్రి. దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు ప్రవర్తన సరిచేసుకోమని లేఖనము సెలవిస్తున్నది కదా. అట్టి కృప దయచేయండి. యవ్వన స్త్రీలకు అందరికీ వివాహం చేసుకుని పిల్లలకని గృహ పరిపాలన జరిగించి నాయన నిందించడానికి విరోధకు అవకాశం ఇవ్వకుండా ఉండవలని నాయన లేఖనము సెలవిస్తున్నది. అట్టి కృప నాయన ఇక నాయన స్త్రీలకు అందరికీ దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఇదిగో నాయన అనేక రకాల భయాలలో ఉన్నటువంటి సార్వత్రిక సంఘం బిడ్డలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది పిల్లలు ఉద్యోగం కొరకు నాయన ఉద్యోగంతో కొరకు బాధపడుతున్నటువంటి బిడ్డలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. అనేక మంది బిడ్డలు తండ్రి ఉద్యోగంలో అనేక ఇబ్బందులు పడుతున్నారు నాయన. ఉద్యోగంలో అనేక మంది ద్వారా తండ్రి నాయన ఇదిగో తండ్రి నాయన అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి బిడ్డలు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని సహాయం దయచండి. కుటుంబ సమస్యల్లో ఉన్నటువంటి బిడ్డలను విడుదల దయచండి అయినా. మాకును మీకును మధ్య యెరికో గోడలంటే ఎటువంటి గోడలు సాతానుడు కట్టి ఉన్నాడో నాయన వాటిని కూల్చివేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక తండ్రి మద్యపానమే కానీ ధూమపానమే కానీ అనేక చెడు అలవాట్లకు లోనైపోయినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. ఆ బిడ్డలను అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటే అయ్యా మీ దయరెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి. ప్రార్థన చేయకుండా అడ్డగించే ప్రతి దుష్ట శక్తులను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని బంధించమని అర్థిస్తున్నామయ్యా. అక్రమ సంబంధాలను శరీర ఆశలను ఉన్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ నాయన ఇంకో సాతాను కట్టిన కట్టల నుంచి విడిపించమని తండ్రి మీ సన్నిధిలో నిందారహితులుగా పరిశుద్ధులుగా బ్రతినట్లు నాయన, పాముల వలె వివేకముగాను పావురం వలె పరిశుద్ధులుగా బ్రతినట్లు తండ్రి మేమందరము శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా మేము బ్రతికినట్లు నాయన అట్టి కృపాట్టి ధన్యత మాకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. ఇంకా అనేక మంది విగ్రహారాధనలో ఉన్నటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారికి విడిపించండి అయినా. అంధకార హృదయంలో అంధకార సంబంధమైన అధికారమైన హృదయాలలో మగ్గిపోతున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. సాతాను బంధించిన కట్లలో ఎందరో ఉన్నారు నాయన. ఇక ఎందరో బాధల్లో ఉన్నారు తండ్రి. అటువంటి సాతాను తంత్రంలో ఉన్నారు ఎందరో నాయన. లోకాసుల్లో పడిపోయి ఉన్నటువంటి బిడ్డలు ఎందరో ఉన్నారు నాయన. వారిని అందరినీ విడిపించి తండ్రి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని మరి ముఖ్యంగా తండ్రి ప్రార్థనతో ఏకీపిస్తున్నట్టు ప్రతి బిడ్డని నేను OurGod CHANNEL ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చేత భద్రపరచమని నేను మీ ప్రియకుమారుడు రాకడలో మేమందరం ఎత్తబడి తండ్రి ఎత్తబడే గుంపులో తండ్రి మేము చేరినట్లు అట్టి కృపను అట్టి ధన్యతను మాకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభువు లోకరక్షకుడు జగత్రక్షకుడు అన్ని నామాల కంటే పైనమైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించావు పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.